దేవుడు మనల్ని ఒకటో నెల నుంచి పన్నెండో నెల దాకా దేవుడు మనల్ని ఏం చేశాడు? తన రెక్కల నీడలో, సంరక్షణలో దాచి కాచి భద్రపరిచిన దేవునికి ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మరి ఇంత కాచి కాపాడిన దేవునికి మనం ఏమి ఇవ్వాలంటే, దేవుడు మనం ఏం చేయాలి? కోడిని బలివ్వాలా? పోనీ మేకను బలిద్దామా? పోనీ ఎద్దును బలిద్దామా? మరి ఎస్, కోడి రక్తాన్ని ఆయన అడగట్లేదు, మేకల రక్తాన్ని ఆయన అడగట్లేదు, లేదా వగైరా వగైరా ఆయన ఏది ఆశించట్లేదు. కానీ ఈరోజు దేవుడు నీ దగ్గర నుంచి లేదా నా దగ్గర నుంచి ఆయన ఆశపడేది ఏమైనా ఉంది అని ఆలోచన చేస్తే కనుక, విరిగి నలిగిన మనసే ఆయనకు ఇష్టమైన బలి. అయితే ఈరోజు మనము మన దగ్గరున్న విరిగి నలిగిన మనస్సును ఆయనకి ఇద్దామా? ఇద్దామా? అయితే ఆ మనస్సును దేవునికి ఇద్దాం.